మరో ప్రశ్న ఏంటంటే, చాలామంది అడిగింది, మనం కుంభక ధ్యానం చేసేటప్పుడు మనం ముందు దీపం పెట్టుకుంటాం కదా, అది దానివల్ల ఏంటి ప్రయోజనం గురుగారు అని అడిగారు. ఈ అగ్ని అనేది ఏదైతే ఉందో మన శరీరంలో ప్రతి ధాతువును స్పర్శించగలేటువంటి సామర్థ్యం ఉంటుంది దానికి. రెండవది ఏంటంటే మనలో ఉన్నటువంటి 72,000 నాడీ మండలం మొత్తం వ్యవస్థ కూడా ఒక కరెంటు లాంటి ఒక వెలుగుతోటే ఆపరేట్ అవుతూ ఉంటుంది అనమాట. అవన్నీ కూడా లైటింగ్ తోటే వస్తుంది. అందుకని మనము బయట లైట్ పెట్టడం వల్ల ఈ లైటింగ్కి ఆ లైటింగ్కి మ్యాచ్ అవుతుంది, కనెక్టివిటీ జరుగుతుంది. అందుకని మనం చేసేటువంటి ప్రాసెస్లో మనము ధ్యానం చేసేటప్పుడు మన మనసుని, మన శరీరంలో ఉన్నటువంటి చాలా అవయవాల్ని మనం స్తబ్దత చేస్తాం, అంటే సైలెన్స్ చేసేస్తాం. సైలెన్స్ చేసినప్పుడు ఓన్లీ లైటింగ్ ఒక్కటే వర్క్ జరుగుతూ ఉంటుంది లోపల. మనం నిద్రపోయేటప్పుడు కూడా మన లోపల ఉన్నటువంటి లైటింగ్ అనే ఒక టెక్నాలజీ రన్ అవుతూ ఉంటుంది అనమాట. మెదడు నుంచి సంకేతాలు వస్తాయి అనుకోండి. ఇప్పుడు ఈ చెయ్యి ఇలా ఇలా కదిలించాలి, ఎలా తెలుస్తుంది అంటే లైటింగ్ ఇక్కడ నుంచి ఒక లైట్ పంపిస్తుంది ఈ చెయ్యికి, అది స్పిట్ టైంలో జరుగుతుంది అనమాట. అప్పుడు ఇవి ఇవి ఇలా కదులుతుంటది. అందుకని ఏంటంటే ఈ లైటింగ్ టెక్నాలజీ అనేది ధ్యానంలో పూర్తిగా నిమగ్నమైన వరకు తెలిసిపోతుంది. ఇది ఎక్కడెక్కడ లైట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ లైట్ ఆగిపోయింది అని. బ్యాకేజెస్ అంటారే, మన శరీరంలో బ్యాకేజెస్ ఉంటాయి అని చెప్పి, అవే ఆ లైటింగ్ అక్కడ ఆగిపోయి ఉంటుంది. అది మనం తినే ఆహారం వల్ల కానీ, మనం మాట్లాడే మాటలలో స్వచ్ఛత లేకపోవటానికి వల్ల కానీ అవి బ్లాకేజీలుగా మారిపోయి అది బ్లాక్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ మన ధ్యానాలు క్లియర్ అయిపోద్ది ఆటోమేటిక్గా. ఎందుకంటే అతీతమైనటువంటి స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది లోపల. కాస్మిక్ ఎనర్జీ వచ్చిన తర్వాత లోపల దాన్ని తట్టుకునేటువంటి కెపాసిటీ ఉండదు. అందుకని మనం లైట్ పెట్టుకోవటం వల్ల చాలా వేగంగా మనం తొందరగా మనము ధ్యానంలో నిమగ్నం అవుతాము. రెండోది ఏంటంటే భయం ఉండదు మనకి. ఏ లోకాల్లో మనం విహారించినా హాస్టల్ ట్రావెల్గా ధ్యానం మనము ఈ యొక్క అగ్నికి మనము సిల్వర్ కార్డు ద్వారా కనెక్ట్ అయి ఉంటాము. అటువంటిప్పుడు మనం వేరే లోకాల్లో జర్నీ చేసినా ఒకటి కొన్ని మనకు నచ్చని లోకాలు కొన్ని ఉంటాయి, చాలా క్రూరత్వమైనటువంటి లోకాలు. అలాంటి లోకాలకి వెళ్ళినా మనల్ని వాళ్ళు ఏది చేయలేరు. ఎందుకంటే శరీరం ఇక్కడ ఉంటే హాస్టల్గానే మనం చేస్తుంటాము, కానీ మనం అక్కడ ఉన్నట్టు కూడా ఫీల్ అవుతుంటాం. అలాంటప్పుడు కూడా మనకి ఈ వెలుగు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే దీని యొక్క మూలం కూడా మనతో పాటు వస్తుంది అక్కడికి. అందుకనే వెలుగు పెట్టుకోండి. యోగులందరూ ఖచ్చితంగా అఖండ దీపాన్ని పెట్టుకోవడానికి కానీ దుని పెట్టుకోవడానికి కానీ కారణం ఏంటంటే కేవలం ఇదేనమాట. మీరు ధ్యానం అంటూ చేస్తే ప్రశాంతంగా దీపం పెట్టుకొని చేయండి. కరెంటు దీపం కాదు, అది వెలుగుతూ ఉండాలి. నూనె దీపం కానీ లేకపోతే క్యాండిల్ కానీ పెట్టుకోండి. ఇది చాలా మేలు చేస్తుంది మీకు, సందేహమే లేదు. కొంత స్థాయి వచ్చిన తర్వాత మీకు ఆ క్యాండిల్ లేకపోయినా కూడా పెద్ద ఇబ్బంది ఉండదు, మీరు కొంత మహిమ సాధించిన తర్వాత.